అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah twenty Taha fifty one to ninety ఆయతులు. తాహా అనగా తాహా. ఆయత్ నంబర్ ఫిఫ్టీ వన్. మరైతే పూర్వం గతించిన వారి సంగతేమిటని ఫిరౌను ప్రశ్నించగా, విషయాన్ని దాటవేయటానికి వారి దృష్టిని మరోవైపుకు మరల్చడానికి ఫిరౌన్ వేసిన ఎత్తుగడ ఇది. దైవేతరులను పూజిస్తూ కాలం చేసిన పూర్వీకులకు పట్టే గతేమిటని ప్రశ్నిస్తే వారంతా నరకానికి ఆహుతి అవుతారని మూసా చెబుతాడని, దీని ఆధారంగా తన సలహాదారులందరినీ మూసాపై ఉసిగొల్పవచ్చని ఫిరౌన్ ఆశించాడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ టూ. వారి సంగతి నా ప్రభువు వద్ద గ్రంథంలో ఉంది. నా ప్రభువు పొరబడటం కానీ మరువటం కానీ జరగదని మూసా సమాధానమిచ్చాడు. ఫిరౌన్ ఎదురుదాడిని మూసా అలైహిస్సలాం చాలా తెలివిగా ఎదుర్కొన్నారు. వారికి పట్టే గతేమిటో నీకు తెలియదు, నాకు తెలియదు. వారి వ్యవహారం దైవాధీనం. వారి సంగతిని ఆయన గ్రంథంలో నమోదు చేసి ఉంచాడు. దాని ప్రకారం వారికి బహుమానం ఇవ్వటమో శిక్షించటమో చేస్తాడు. అదీగాక నా ప్రభువు సమస్తాన్ని కనిపెట్టుకుని ఉన్నవాడు. ప్రతిదీ ఆయన జ్ఞాన పరిధిలో ఉంది. ఏ చిన్న విషయం కూడా ఆయన దృష్టిని దాటిపోదు. దేనిని ఆయన మరిచిపోడు. ఆయన ద్వారా ఎన్నటికీ పొరపాటు జరగదు. అయితే మానవ మాత్రుల్లో ఈ రెండు లోపాలు, పొరబడటం, మరిచిపోవటం ఉన్నాయి. మానవుల పరిజ్ఞానం చాలా పరిమితం. పైగా అందులో బోలెడన్ని లోపాలుంటాయి. వారు తరచూ మర్చిపోతుంటారు. కానీ నా ప్రభువు ఈ దౌర్బల్యాలకు అతీతుడు, పవిత్రుడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ త్రీ. ఆయనే మీ కొరకు భూమిని పాన్పుగా చేశాడు. అందులో మీరు నడిచేందుకు మార్గాలను సుగమం చేశాడు. ఆకాశం నుంచి వర్షపు నీటిని కూడా కురిపించాడు. మరి ఆ వర్షపు నీటి ద్వారా రకరకాల పంటలను, పచ్చికలను మేమే పండిస్తున్నాము. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫోర్. వాటిని మీరు తినండి, మీ పశువులను కూడా మేపండి. నిశ్చయంగా బుద్ధిమంతుల కోసం ఇందులో ఎన్నో సూచనలున్నాయి. అంటే మేము సృష్టించిన ఈ రకరకాల ఉత్పత్తులలో కొన్ని మీకు ఆహారంగా పనికి వస్తే మరికొన్ని మీ పశువులకు మేతగా ఉపయోగపడతాయి. నుహా అనేది నుహ్యతున్ అనే పదానికి బహువచనం. నుహ్యతున్ అంటే బుద్ధి, ఇంగిత జ్ఞానం అని అర్థం. ఉలున్నుహ అంటే బుద్ధిమంతులు, అర్థం చేసుకోగలవారు అన్న అర్థాలు వస్తాయి. వారిని బుద్ధిమంతులు అని సంబోధించటానికి కారణమేమంటే వారి అభిప్రాయంతోనే ఏదేని వ్యవహారంపై తుది నిర్ణయానికి రావటం జరుగుతుంది. ఒకవేళ ఈ పదం నహ్యున్ ఆపటం నుంచి వచ్చిందనుకుంటే వారు తమ మనసును పాపకార్యాల నుంచి ఆపుకుంటూ ఉంటారు గనక వారిని ఉలున్నహ అని అనటం జరుగుతుందని అర్థం చేసుకోవాలి.
ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫైవ్. దీని ఈ నేలలో నుంచే మేము మిమ్మల్ని సృష్టించాము. మళ్ళీ ఇందులోనికే మిమ్మల్ని చేరుస్తాము. మరి ఇందులో నుంచే మరోసారి మీ అందరినీ వెలికి తీస్తాము. మరణించిన వ్యక్తిని ఖననం చేసిన పిదప మూడు దోసిళ్ల మట్టిని సమాధిపై వేసేటప్పుడు ఈ ఆయతును దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పఠించేవారని కొన్ని ఉల్లేఖనాలలో ఉంది. కానీ ఇలాంటి ఉల్లేఖనాలన్నీ చాలా బలహీనమైనవి. అయితే ఈ ఆయతు పఠించకుండానే మూడు దోసిళ్ల మట్టిని వేయాలన్న ఇబ్ను మాజా ఉల్లేఖనం మాత్రం ప్రామాణికమైనది. అందుకే మృతుణ్ణి సమాధి చేసిన తర్వాత అంత్యక్రియల్లో పాల్గొన్నవారు మూడేసి దోసిట్ల మట్టిని వేయటాన్ని పండితులు అభిలషణీయమైన అంశంగా ఖరారు చేశారు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ సిక్స్. మేము వాడికి ఫిరౌనుకు మా సూచనలన్నింటినీ చూపాము. అయినా సరే వాడు ఖండించాడు, త్రోసిపుచ్చాడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ సెవెన్. ఓ మూసా, నువ్వు నీ మంత్రజాలంతో మమ్మల్ని మా రాజ్యం నుంచి వెళ్ళగొట్టడానికి వచ్చావా? ఫిరౌనుకు మా ప్రబల నిదర్శనాలతో పాటు మేము మూసాకు ప్రసాదించిన రెండు మహిమలు, చేతికర్ర సర్పంగా మారటం, చంకలో పెట్టిన చేయి దగదగా మెరిసిపోవటం కూడా చూపటం జరిగింది. ఇదంతా కనికట్టని ఫిరౌన్ కొట్టిపారేశాడు. ఇలాంటి కనికట్టు కుతంత్రాలతో మమ్మల్ని మా రాజ్యం నుంచి వెళ్ళగొట్టాలనుకుంటున్నారా అని ఎద్దేవా చేశాడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఎయిట్. సరే, మేము కూడా నీకు దీటుగా అటువంటి జాల విద్యనే తీసుకువస్తాము. కాబట్టి నువ్వు నీకు మాకు మధ్య పోటీకి ఒక పోటీ సమయాన్ని నిర్ణయించు. మేము గాని నువ్వు గాని మాట తప్పకూడదు. బహిరంగ స్థలంలో పోటీ జరగాలని ఫిరౌన్ సవాల్ చేశాడు. అంటే ఒక నిర్ణీత సమయాన్ని లేక నిర్ణీత స్థలాన్ని నిర్ధారించు అని భావం. మకానన్ సువా అంటే చదునైన మైదానం అని భావం. జనులంతా పోటీని తిలకించటానికి అనువుగా ఉండే మెట్ట పల్లాలు లేని బహిరంగ ప్రదేశం లేక ఇరు వర్గాల వారు తమ విద్యా విన్యాసాలను ప్రదర్శించటానికి అనుకూలంగా ఉండే స్థలం అన్నమాట. ఆయత్ నంబర్ ఫిఫ్టీ నైన్. పర్వదినాన పోటీ పెట్టుకుందాం, పొద్దెక్కిన తర్వాత ప్రజలంతా గుమిగూడినప్పుడే అని మూసా బదులిచ్చాడు. అంటే ఏడాదికోసారి జరిగే తిరునాళ్ళు లేక పండుగ రోజు లేక సాంస్కృతిక దినోత్సవం కావచ్చు. ఆయత్ నంబర్ సిక్స్టీ. అంతే, ఫిరౌను వెళ్ళి తన తాంత్రిక వనరులన్నింటినీ సమకూర్చుకొని సర్వసన్నద్ధుడై వచ్చాడు. ఫిరౌన్ తన రాజ్యమంతటా గాలించి మాంత్రిక విద్యలో ఆరితేరిన వారందరినీ కూడగట్టుకుని పోటీ స్థలానికి వచ్చాడు. ఆయత్ నంబర్ సిక్స్టీ వన్. మూసా వాళ్ళను ఉద్దేశించి, మీకు మూడింది, అల్లాహ్కు అబద్ధాలను అంటగట్టకండి. ఆయన మిమ్మల్ని శిక్ష ద్వారా సర్వనాశనం చేసేస్తాడు. అబద్ధాన్ని కల్పించేవాడు ఎన్నటికీ సాఫల్యం పొందలేడని తెలుసుకోండి అని అన్నారు. పోటీ ప్రారంభం కాకముందు ఫిరౌన్ తన మాంత్రికులకు ఆశల పల్లకిని చూపించాడు. వారు గనక పోటీలో గెలిస్తే ఖరీదైన పారితోషికాలు ఇస్తానని, తన ఆంతరంగికులుగా నియమించుకుంటానని ప్రోత్సహించాడు.
అదే సమయంలో మూసా అలైహిస్సలాం వారికి హితబోధ చేస్తూ దైవ భీతిని నూరిపోశారు. ఆయత్ నంబర్ సిక్స్టీ టూ. అప్పుడు వారు ఈ విషయంపై పరస్పరం మల్లగుల్లాలు పడ్డారు. రహస్య సంప్రదింపులు జరుపుకున్నారు. దైవ ప్రవక్త అలైహిస్సలాం ఉపదేశం వారిని ఆలోచనలో పడవేసింది. అప్పుడే వారిలో భేదాభిప్రాయాలు మొదలయ్యాయి. పరస్పరం గుసగుసలాడుకోసాగారు. చూడబోతే ఇతను మాంత్రికునిలా లేడే, ఇతని మాటలు కూడా మాంత్రికుని మాటల్లా లేవు, ఇతనొక మహనీయునిలా కనిపిస్తున్నాడని కొందరన్నారు. అదేం కాదు, ఇతను వట్టి మాంత్రికుడే అని మరికొందరు అభిప్రాయపడ్డారు. ఆయత్ నంబర్ సిక్స్టీ త్రీ. వారిలా చెప్పుకున్నారు, వీళ్ళిద్దరూ వట్టి మాంత్రికులే. తమ మంత్రశక్తితో మిమ్మల్ని మీ రాజ్యం నుంచి వెళ్ళగొట్టాలని, మీ ఉత్తమ విధానాన్ని సర్వనాశనం చేయాలని వీళ్ళు కోరుకుంటున్నారు. వారి మాటల్లోని అంతరార్థమేమిటంటే, ఈ మాంత్రికులిద్దరూ ఈరోజు పోటీలో గెలిచారంటే రాజ్యంలోని రాజవంశీయులు, అరిస్టోక్రాట్లు అందరూ వారికి అనుకూలురుగా మారిపోతారు. తత్ఫలితంగా మా పెత్తనం ప్రమాదంలో పడిపోతుంది. దాంతోపాటు మన పూర్వీకుల ఉత్తమ జీవన విధానాన్ని కూడా వీళ్ళు నెమ్మదిగా మార్చేస్తారు. వారు తమ బహు దైవోపాసనా విధానాన్ని ఉత్తమ జీవన విధానంగా అభివర్ణించుకోవటం గమనించదగిన విషయం. ఈనాడు అధర్మమైన పద్ధతులను అవలంబించేవారు తమ అభిమతమే కరెక్ట్ అని సగర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. వారిలోని ముష్రికులలోని ప్రతి వర్గము తన వద్దనున్న దాన్ని చూసుకుని మురిసిపోతుంది. సూరా రూమ్ థర్టీ టూ. ఆయత్ నంబర్ సిక్స్టీ ఫోర్. కాబట్టి మీరు మీ తంత్రాలన్నింటినీ సమాయత్తం చేసుకోండి. ఆ తర్వాత వరుసలు తీరిరండి. ఈరోజు విజృంభించిన వాడే గెలుస్తాడు. ఆయత్ నంబర్ సిక్స్టీ ఫైవ్. ఓ మూసా, ముందు నువ్వైనా పడవేయి, లేదా ముందు మేమైనా పడవేస్తాం అని వారు చెప్పగా. ఆయత్ నంబర్ సిక్స్టీ సిక్స్. పర్వాలేదు, ముందు మీరే పడవేయండని మూసా అన్నాడు. అప్పుడు వారి త్రాళ్ళు, వారి కర్రలు వారి మంత్రశక్తిచే పరుగెత్తుతున్నట్లు అనిపించింది మూసాకు. ముందు మీరే పడవేయండని మూసా అలైహిస్సలాం చెప్పటం ఆయనలోని విజ్ఞతకు, వివేచనకు నిదర్శనం. ఎందుకంటే సవాలు విరిసిన వాడు ఫిరౌన్. పైగా వాడు తన పరిపాలనా యంత్రాంగాన్నంతటినీ కదిలించాడు. రాజ్యమంతా గాలించి గొప్ప గొప్ప మాంత్రికులందరినీ పోగుచేశాడు. వారికి వారి శక్తియుక్తులపై మితిమీరిన నమ్మకం ఉంది. అదే సమయంలో వారికి పోటీగా రంగంలో ఉన్నది తామిద్దరే. వారికి దీటైన జవాబివ్వటం అవసరం. ముందు మీరే మొదలెట్టండని చెప్పటం ద్వారా తాను వారి కనికట్టు క్రీడలకు ఏమాత్రం భయపడటం లేదని ఆయన చెప్పకనే చెప్పేశారు. ఇది ఆయనకు లభించిన మొదటి నైతిక విజయం. మాటలతోనే ఆయన కొంతవరకు ఫిరౌన్ మాంత్రికుల మనోబలాన్ని దెబ్బతీశారు. ఇక దేవుని మహిమలు ప్రస్ఫుటం అయ్యాక వాటి ముందు క్షుద్ర విద్యలు ఎలాగూ నిలువలేవు. అప్పుడు మాంత్రికులు పునరాలోచనలో పడటం ఖాయం. మూసా ప్రదర్శించేది ఇంద్రజాలం కాదని, అతనికి నిజంగానే దేవుని అండదండలున్నాయని వారు గ్రహిస్తారు. ఖురాన్లోని ఈ మాటల ద్వారా అవగతమయ్యేదేమిటంటే వారి త్రాళ్ళు, లాఠీలు నిజంగా పాములుగా మారలేదు. కాకపోతే కనికట్టు వల్ల అలా అనిపించిందంతే. కనికట్టు వల్ల వస్తువు వాస్తవికత మారకపోయినప్పటికీ తాత్కాలికంగా అది ప్రేక్షకులలో భీతిని, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
మరో విషయమేమిటంటే జాలవిద్య ఎంత ఉన్నత స్థాయికి చెందినదైనా సరే వస్తువు వాస్తవికతను మార్చజాలదు. ఆయత్ నంబర్ సిక్స్టీ సెవెన్. అందువల్ల మూసా మనసులోనే భయపడ్డాడు. ఆయత్ నంబర్ సిక్స్టీ ఎయిట్. అప్పుడు మేమిలా అన్నాము, నువ్వు ఏమాత్రం భయపడకు, నిశ్చయంగా నీదే పైచేయి అవుతుంది. భయంకరమైన ఆ సన్నివేశానికి మూసా అలైహిస్సలాం భయపడటం సహజమే. ఆయన మనసులో భయపడినంత మాత్రాన అది ప్రవక్తృత్వానికి గాని, ఆయన సౌశీల్యానికి గాని విరుద్ధమైన విషయం ఏమీ కాదు. ఎందుకంటే ప్రవక్త కూడా మానవమాత్రుడే. మానవ సహజమైన దౌర్బల్యాలకు ప్రవక్త అతీతుడు కాడు. దీన్ని బట్టి అర్థమయ్యేదేమిటంటే ఏ విధంగానైతే దైవ ప్రవక్తలకు మానవ లక్షణాలుంటాయో అదే విధంగా వారు చేతబడి, క్షుద్రవిద్య, కనికట్టు లాంటి వాటికి కూడా తాత్కాలికంగా ప్రభావితులవుతారు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై యూదులు చేతబడి చేసినప్పటికీ దాని ప్రభావం ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దినచర్యపై కనిపించింది. అంతమాత్రం చేత దైవ దౌత్య బాధ్యతల నిర్వహణలో ఏ లోటు రాలేదు. ఎందుకంటే వారి వల్ల తప్పులు జరగకుండా దేవుడు కాపాడుతూ ఉంటాడు. ఎవరైనా చేతబడి చేసినంత మాత్రాన దాని మూలంగా దైవ సందేశ ప్రదాన కార్యక్రమం స్తంభించదు. దైవ ప్రవక్త హజరత్ మూసా అలైహిస్సలాం భయాందోళన వెనుక మరో కారణం కూడా ఉండి ఉండొచ్చు. తాను తన చేతి కర్రను పడవేయకముందే జనులు ఈ మంత్రగాళ్ల మాయాజాలానికి ఎక్కడ అమితంగా ప్రభావితులవుతారో. అదీగాక మంత్రగాళ్లు కూడా తమ కనికట్టు క్రీడా విన్యాసాల కోసం కర్రలనే ఉపయోగించారు. మూసా అలైహిస్సలాం వద్ద ఉన్నది కూడా చేతికర్రే. ఆయన కూడా కర్రనే విసరవలసి ఉన్నది. ఇంతకీ ఎవరి కర్ర ఎవరి కర్రను మ్రింగింది? ఎవరు గెలిచారు? ఎవరు ఓడారు? ఇరు వర్గాల వారు కర్రలనే కదా ప్రయోగించింది అని ప్రజలు ఎక్కడ అయోమయానికి గురవుతారోనని హజరత్ మూసా అనుమానించారు. మాయాజాలానికి దైవ మహిమకి మధ్య గల స్పష్టమైన తేడాను ప్రజలకు తెలియజేయాలన్నది మూసా అలైహిస్సలాం ఆకాంక్ష. ఈ కోరిక నెరవేరేదెలా అని ఆయన సతమతం అయ్యారు. దీన్ని బట్టి బోధపడే మరో విషయమేమిటంటే తమ ద్వారా ఏ మహిమ లేక ఏ చమత్కారం ప్రస్ఫుటం కాబోతున్నదో ప్రవక్తలకు కూడా ఒక్కోసారి తెలియదు. అది దైవాధీనం. దేవుడు తాను తలచినది చేస్తాడు. మూసా అలైహిస్సలాంలోని భయాలను, సంశయాలను దూరం చేస్తూ దేవుడు ఇలా సెలవిచ్చాడు. మూసా, నువ్వు ఎంతమాత్రం భీతి చెందనవసరం లేదు. నువ్వే గెలుస్తావు. ఈ మాటల ద్వారా ఆయనకు అభయం ఇచ్చాడు. చివరకు జరిగింది కూడా అదే. ఆయత్ నంబర్ సిక్స్టీ నైన్. నీ కుడి చేతిలో ఉన్న దానిని పడవెయ్యి. అది వాళ్ళ మాయాజాలాన్ని ఇట్టే మింగేస్తుంది. వాళ్ళు కల్పించిందంతా మాంత్రికుల జిమ్మిక్కు మాత్రమే. మాంత్రికుడు ఏ విధంగా ఎంత అట్టహాసంగా వచ్చినా సఫలీకృతుడు కాలేడు. ఆయత్ నంబర్ సెవెంటీ. ఎట్టకేలకు మాంత్రికులంతా సాష్టాంగపడి మేము హారూన్ మూసాల ప్రభువును విశ్వసించామని ఎలుగెత్తి చాటారు.
ఆయత్ నంబర్ సెవెంటీ వన్. ఏమిటి, నేను అనుమతించక ముందే మీరు అతన్ని విశ్వసిస్తారా? నిశ్చయంగా మీకు మంత్ర విద్యను నేర్పిన మీ పెద్ద ఇతనే అని ఇప్పుడు అర్థమయింది. నేను ఒక ప్రక్క నుంచి మీ చేతుల్ని, మరో ప్రక్క నుంచి మీ కాళ్లను నరికించి మీ అందరినీ ఖర్జూరపు దూలాలకు ఉరితీస్తాను. మాలో ఎవరి శిక్ష తీవ్రతరమైనదో, ఎక్కువ కాలం ఉంటుందో అప్పుడు మీకు తెలిసి వస్తుందని ఫిరౌన్ అన్నాడు. మిన్ ఖిలాఫిన్ అంటే ఆపోజిట్గా అని భావం. అంటే కుడిచేయి నరికితే ఎడమకాలు నరకటం, ఎడమచేయి నరికితే కుడికాలు నరకటం అన్నమాట. ఆయత్ నంబర్ సెవెంటీ టూ. వారు మాంత్రికులు ఈ విధంగా సమాధానమిచ్చారు. మా వద్దకు వచ్చేసిన స్పష్టమైన నిదర్శనాలపై, మమ్మల్ని సృష్టించిన వానిపై నీకు ప్రాధాన్యతనివ్వటమా? అసంభవం. ఇప్పుడు నువ్వేం చేస్తావో చేసుకో. నువ్వేం నిర్ణయం చేసినా అది ప్రాపంచిక జీవితం వరకే. కొంతమంది వ్యాఖ్యాతలు ఈ వాక్యాన్ని ప్రమాణం అన్న భావంలో తీసుకున్నారు. అంటే మమ్మల్ని పుట్టించిన వాని సాక్షిగా. ఈ సూచనలు మా వద్దకు వచ్చేసిన పిదప ఇక నీ మాటకు ఎలాంటి ప్రాముఖ్యమూ ఇవ్వబోమన్న భావం వస్తుంది. ఇది కూడా సరైనదే. నీకు చేతనైంది చేసుకోపో. నీ అధికారం ఈ ప్రాపంచిక జీవితం వరకే చెల్లుబాటవుతుంది. కానీ మేము విశ్వసించిన దేవుని సార్వభౌమత్వం ప్రపంచంలోనూ పరలోకంలోనూ నడుస్తుంది. మరణించిన మరుక్షణం నుంచే మేము నీ వేధింపుల నుంచి విముక్తి నొందుతాం. ఎందుకంటే గుండెలోని ఆత్మ గొంతు దాటిపోయిన క్షణం నుంచే మా శరీరాలపై నీ బోడి పెత్తనం ఆగిపోతుంది. ఒకవేళ మేము గనక మా ప్రభువు పట్ల అవిధేయతకు ఒడిగడితే మరణానంతరం మేము మా ప్రభువు పట్టు నుంచి శాశ్వతంగా తప్పించుకోలేము. ఆయన మమ్మల్ని కఠినంగా శిక్షిస్తాడు. సర్వోన్నత ప్రభువును విశ్వసించిన తర్వాత ఒక విశ్వాసి జీవితంలో ఏ గొప్ప పరివర్తన రావాలో, తాత్కాలికమైన ఇహలోకంపై శాశ్వతమైన పరలోక జీవితానికి ఎలా ప్రాధాన్యతనివ్వాలో, ఏక దైవారాధన మార్గంలో ఎదురయ్యే కష్టనష్టాలను ఎలా ఓర్పుతో ఎదుర్కోవాలో మంత్రగాళ్లు నిరూపించారు. వారి మనోక్షేత్రంలో నాటుకున్న విశ్వాస ఈమాన్ బీజం వారి వ్యవహార శైలిలో ఒక్కసారిగా అనూహ్యమైన మార్పు తీసుకువచ్చింది. విశ్వసించక ముందు వారు ఫిరౌన్ ఇవ్వబోయే పారితోషికాలపై, ప్రాపంచిక పదవులపై ఎంతో మోజుపడ్డారు. కానీ విశ్వసించిన మరుక్షణమే ఈ ప్రలోభాలు వారి కంటికి చాలా అల్పంగా కనిపించాయి. బెదిరింపులకు, హెచ్చరికలకు కూడా వారు ఏమాత్రం తొణకలేదు. అదే విశ్వాస బలం. ఆయత్ నంబర్ సెవెంటీ త్రీ. మా ప్రభువు మా తప్పులను క్షమించేటందుకు, ముఖ్యంగా నువ్వు బలవంతంగా మా చేత చేయించిన మాయాజాలపు మహాపరాధాన్ని మన్నించేటందుకు మేము ఆయన్ని విశ్వసించాము. అల్లాహే ఉత్తముడు, ఎప్పటికీ మిగిలి ఉండేవాడు. అంటే మూసా అలైహిస్సలాంకి వ్యతిరేకంగా నువ్వు మా చేత బలవంతంగా చేయించిన మిథ్యను అల్లాహ్ క్షమిస్తాడని మేము ఆశిస్తున్నాము. మా ఇద్దరిలో ఎవరి తడాఖా తీవ్రమైనదో, ఎప్పటికీ ఉంటుందో మీకు తెలిసి వస్తుందన్న ఫిరౌన్ బెదిరింపులకు వారు ఇచ్చిన సమాధానం ఇది. ఓ ఫిరౌన్! నువ్వు కఠినాతి కఠినమైన శిక్ష గురించి మమ్మల్ని హెచ్చరిస్తున్నావు కదూ! సరే కానివ్వు.
అశాశ్వతమైన ఇహలోక జీవితంలో తనువు చాలించిన తరువాత మేము శాశ్వతమైన పరలోక జీవితంలో అడుగు పెడతాము. మా ప్రభువు మాకు అక్కడ ప్రసాదించే పుణ్యఫలం అత్యుత్తమమైనది, ఎప్పటికీ మిగిలి ఉండేది. ఆయత్ నంబర్ సెవెంటీ ఫోర్. అసలు విషయం ఏమిటంటే అపరాధిగా అల్లాహ్ సన్నిధిలోకి వచ్చేవాడి కోసం నరకం ఉన్నది. అందులో అతను చావనూ లేడు, బ్రతకనూ లేడు. నరకయాతనకు తట్టుకోలేక మనిషి మృత్యువును కోరుకుంటాడు. కానీ మరణం ఉండదు. రేయింబవళ్ళు ఒకటే యాతన. అన్నపానీయాలుగా జక్కూం లాంటి చేదు వృక్షం, నరకవాసుల శరీరం నుంచి పిండబడిన చీము నెత్తురు ఇవ్వబడతాయి. ఇది ఒక బ్రతుకేనా? అల్లాహ్ ఈ దారుణమైన నరకయాతన నుంచి మమ్ము కాపాడు. ఆయత్ నంబర్ సెవెంటీ ఫైవ్. మరెవరు ఆయన సన్నిధికి విశ్వాసిగా వస్తాడో, సత్కార్యాలు కూడా చేసి ఉంటాడో అలాంటి వారి కోసం ఉన్నత తరగతులున్నాయి. ఆయత్ నంబర్ సెవెంటీ సిక్స్. శాశ్వతమైన స్వర్గవనాలున్నాయి. వాటి క్రింద సెలయేళ్లు ప్రవహిస్తుంటాయి. వాటిలో వారు కలకాలం ఉంటారు. పరిశుద్ధుడైన ప్రతి వ్యక్తికి లభించే ప్రతిఫలం ఇదే. ఇక నరకవాసుల దుర్భర స్థితికి ప్రతిగా స్వర్గవాసులకు ప్రాప్తమయ్యే మనసైన సుఖ విలాసాల గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. విశ్వసించిన మీదట రుజుమార్గంపై నిలకడ చూపి సత్కార్యాలు చేసి తమ హృదయాలను పాపకార్యాల నుంచి కాపాడుకుని పవిత్ర జీవితం గడిపిన వారికి మాత్రమే ఈ స్వర్గసుఖాలు ప్రాప్తిస్తాయి. ఎందుకంటే ఈమాన్ అనేది నోటితో పలికే కొన్ని వచనాలకు మారుపేరు కాదు. విశ్వాసంతో పాటు చిత్తశుద్ధితో కూడిన సదాచరణ, ఈ రెండింటి సమాహారమే నిజమైన ఈమాన్. ఆయత్ నంబర్ సెవెంటీ సెవెన్. నా దాసులను రాత్రికి రాత్రే తీసుకుని బయలుదేరు. వారి కోసం సముద్రంలో పొడి త్రోవను ఏర్పరచుకో. ఎవరైనా వచ్చి పట్టుకుంటారేమోనని భీతి చెందకు. ముంపుకు గురవుతామేమోనన్న ఆందోళన కూడా అక్కర్లేదు అని మేము మూసాకు వహీ ద్వారా తెలిపాము. ఫిరౌన్ దైవాన్ని విశ్వసించలేదు. పోనీ ఇజ్రాయెల్ సంతతి వారిని విడుదల చేశాడా అంటే అదీ చేయలేదు. అందుకే దైవశాసనం అమల్లోకొచ్చింది. తన జాతి వారిని తీసుకుని బయలుదేరమని అల్లాహ్ మూసాను ఆదేశించాడు. ఈ వివరాలు అషూరా సూరాలో ఉన్నాయి. మూసా అలైహిస్సలాం దేవుని ఆజ్ఞానుసారం తన చేతి కర్రతో సముద్రంలో కొట్టాడు. అంతే, మరుక్షణమే సముద్రం చీలిపోయి కాలిబాట ఏర్పడింది. అంటే వెనుక ఫిరౌన్ తన సేనలతో వచ్చి పట్టుకుంటాడేమోనని భయపడకు. సముద్రంలో మునిగిపోతామేమోనన్న ఆందోళన కూడా చెందనవసరం లేదు. అదంతా మేము చూసుకుంటాము కదా అని అల్లాహ్ అభయం ఇచ్చాడు. ఆయత్ నంబర్ సెవెంటీ ఎయిట్. ఆ తరువాత ఫిరౌన్ తన సైన్యంతో వారిని వెంబడించాడు. అయితే సముద్రం వారందరినీ ఆవరించవలసిన విధంగానే ఆవరించింది. మూసా తన జనులను వెంటబెట్టుకుని తీరం దాటిపోతుండగా మరోవైపు ఫిరౌన్ సముద్రంలో ఏర్పడిన పొడి మార్గం గుండా తన సైనికుల సమేతంగా వెంబడిస్తూ వస్తున్నాడు. మూసా హాయిగా తీరం దాటారు. అదే సమయంలో ఫిరౌన్ సైన్యం సముద్రం మధ్యలో ఉంది. వారిని శిక్షించే తరుణం ఆసన్నమైంది. మునుపటిలాగా కలిసిపొమ్మని దేవుడు సముద్రాన్ని ఆదేశించాడు. ఇరువైపుల నుంచి సముద్ర జలం వారిని క్రమ్మేసింది. ఆ విధంగా వారి కథ ముగిసింది. ఆయత్ నంబర్ సెవెంటీ నైన్. ఫిరౌన్ తన జాతి వారిని అపమార్గానికి లోను చేశాడు. వారికి సన్మార్గం చూపలేదు. అవును, ఫిరౌను మాటలు కోటలు దాటాయి. కానీ ఆ దుర్మార్గుడు తన సైన్యాన్ని తీరం దాటించలేకపోయాడు. ఎందుకంటే వాడు ఎంచుకున్న మార్గం తప్పుడు మార్గం. అది సన్మార్గం కాదు. అందుకే వాడికి వాడి ముష్కరమూకకు పట్టిన గతి కూడా దుర్గతే. సముద్రంలో మునిగి చావాలని దేవుడు వారికి రాసిపెట్టాడు మరి. ఆయత్ నంబర్ ఎయిటీ. మీ ఇజ్రాయిల్ వంశీయులారా, చూడండి, మేము మిమ్మల్ని మీ శత్రువు చెర నుండి విడిపించాము. తూరు పర్వతం కుడివైపు గురించి మీకు వాగ్దానం చేశాము. మీపై మన్ మరియు సల్వాలను అవతరింపజేశాము. మీకు వాగ్దానం చేశామన్న దానికి రెండు అర్థాలు కావచ్చు. ఒకటి, మూసా అలైహిస్సలాం మిమ్మల్ని అంటే మీ ప్రతినిధులు కొంతమందిని కూడా వెంటబెట్టుకుని తూరు పర్వతం వద్దకు రావాలి. మీ సమక్షంలోనే మేము మూసాతో సంభాషణ జరుపుతాము. రెండు, తూరు పర్వతంపై మూసా అలైహిస్సలాంను పిలిచింది ఇజ్రాయిల్ సంతతి వారి మేలు కొరకే, వారి మార్గదర్శకత్వం కొరకే కదా. మన్ను సల్వాల అవతరణ గురించి ఇంతకు ముందు అల్ బకరా సూరాలో వివరంగా వచ్చింది. మన్ అనేది ఒక విధమైన తీపి పదార్థం. అది ఆకాశం నుంచి అవతరించేది. సల్వా అనే పేరుగల పక్షులు అసంఖ్యాకంగా అక్కడ వాలేవి. అవసరం మేరకు వారు వాటిని పట్టుకుని వండుకునేవారు. ఆయత్ నంబర్ ఎయిటీ వన్. మేము ప్రసాదించిన పవిత్రమైన ఆహార పదార్థాలను తినండి. అందులో మితిమీరకండి. మితిమీరితే మీపై నా ఆగ్రహం విరుచుకుపడుతుంది. నా ఆగ్రహం ఎవరిపై విరుచుకుపడినా వాడు పతనమైనట్టే. ఇక్కడ మితిమీరటం అంటే ధర్మసమ్మతమైన వాటిని విడనాడి అధర్మమైన వాటిని భుజించటం అని అర్థం. మీరు మాత్రం హద్దులు మీరకండి. దైవానుగ్రహాలను విస్మరించకండి. కృతఘ్నులుగా మారకండి. దుబారా ఖర్చు చేయకండి అన్న అర్థాలు వస్తాయి. వీటన్నింటికీ తుగ్యాన్ మితిమీరటం అనే పదం అన్వయించబడుతుంది. మీకు అవసరమైనన్ని పక్షులను మాత్రమే పట్టుకుని జిబహ్ చేయండి. అవసరానికి మించి వేటాడితే అతిశయిల్లినట్లవుతుంది అన్న భావంలో కూడా ఈ వాక్యాన్ని తీసుకోవచ్చు. దీనికి మరో అర్థం, దైవాగ్రహాన్ని కొని తెచ్చుకున్నవాడు నరకంలోని గుండం హావియాలో పడినట్లే. అంటే హద్దుమీరి ప్రవర్తించి దేవుని కోపానికి కారకుడైన వాడు నరకంలోని అత్యంత అట్టడుగు భాగంలో పడవేయబడతాడు. ఆయత్ నంబర్ ఎయిటీ టూ. అయితే పశ్చాత్తాపం చెంది విశ్వసించి సత్కార్యాలు చేసి ఆపై సన్మార్గంపై స్థిరంగా ఉన్న వారిని నేను అమితంగా క్షమిస్తాను. అంటే ఎవరైనా సరే దేవుని క్షమాభిక్షకు నోచుకోవాలంటే నాలుగు అర్హతలను సంపాదించాలి. ఒకటి, అవిశ్వాస వైఖరి నుంచి, షిర్కు నుంచి, పాపకార్యాల నుంచి పశ్చాత్తాపం చెందాలి. రెండు, ఒక్కడైన అల్లాహ్ను విశ్వసించాలి. మూడు, సదాచరణ చేయాలి. నాలుగు, జీవితాంతం రుజుమార్గంపై పయనించాలి. దైవ విధేయునిగానే తనువు చాలించాలి. రుజుమార్గంలో తడబాటు పనికిరాదు. ఒకసారి పశ్చాత్తాపం చెంది రుజువర్తనులైన తర్వాత మళ్ళీ మిథ్యాభావాలకు, దైవేతరుల దాస్యానికి లోను కాకూడదు. ఒకవేళ అదే గనక జరిగితే దేవుని క్షమాభిక్షకు బదులు శిక్ష లభిస్తుంది. ఆయత్ నంబర్ ఎయిటీ త్రీ. ఓ మూసా! నిన్ను నీ జాతి వారి నుంచి ఏమార్చి ఇంత తొందరగా రావటానికి ప్రేరేపించిన విషయం ఏది అని అల్లాహ్ కారణం అడిగాడు. ఆయత్ నంబర్ ఎయిటీ ఫోర్. వాళ్ళు నా వెనుకే వస్తున్నారు. ఇక నా విషయానికి వస్తే ఓ ప్రభూ! నువ్వు ప్రసన్నుడవు కావాలన్న ఉద్దేశంతోనే తొందరగా వచ్చేశానని అతను అన్నాడు. సముద్రం దాటిన తర్వాత హజ్రత్ మూసా అలైహిస్సలాం తన జాతికి చెందిన కొంతమంది ప్రముఖులను వెంటబెట్టుకుని తూరు పర్వతం వైపు బయలుదేరారు. అయితే తన ప్రభువును కలుసుకోవాలన్న ఆతృతతో ఆయన చాలా వేగంగా పయనించారు. ఆయన వేగాన్ని ఆయన సహచరులు అందుకోలేకపోయారు. నీ సహచరులను విడిచి ఇంత తొందరగా రావటానికి కారణమేమిటని అడిగితే ఆయన ఈ విధంగా బదులిచ్చారు. మరికొంతమంది ఈ వాక్యానికి భావం ఇదని చెప్పారు. వారు తూరు పర్వతం సమీపంలోనే ఉన్నారు. నా రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఆయత్ నంబర్ ఎయిటీ ఫైవ్. మేము నీ జాతి వారిని నీ వెనుక పరీక్షకు గురిచేశాము. సామిరీ అనేవాడు వాళ్ళను పెడదారి పట్టించాడని అల్లాహ్ సెలవిచ్చాడు. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం తూరు పర్వతంపైకి పోగానే సామిరీ అనే వ్యక్తి ఆవుదూడ బొమ్మను చేసి దాన్ని పూజించమని ఇజ్రాయెల్ సంతతికి వారిని కోరాడు. ఆ విషయం మూసాకు అల్లాహ్ ద్వారానే తెలిసింది. నీ జాతి వారిని మేము పరీక్షకు గురి చేశామని అల్లాహ్ సెలవిచ్చాడు. అంతిమంగా మంచి చెడులకు కారకుడు విశ్వప్రభువైన అల్లాహే గనుక ఆ విధంగా చెప్పబడింది. పోతే ఇహలోక పరంగా దానికి కారకుడయింది సామిరీయే. అందుకే తర్వాతి వాక్యంలో సామిరీ వాళ్ళని పెడదారి పట్టించాడని స్పష్టం చేయడం జరిగింది. ఆయత్ నంబర్ ఎయిటీ సిక్స్. మూసా ఆగ్రహోదగ్రుడై దుఃఖవదనుడై జాతివారి వైపుకు తిరిగి వచ్చాడు. ఓ నా జాతి ప్రజలారా! మీ ప్రభువు మీకు మంచి వాగ్దానం చేయలేదా? ఆ గడువు మీకు మరీ అంత సుదీర్ఘం అనిపించిందా? లేక మీ ప్రభువు ఆగ్రహం మీపై విరుచుకుపడాలనే మీరు కోరుకున్నారా? అందుకే మీరు నాకు చేసిన వాగ్దానానికి విరుద్ధంగా ప్రవర్తించారా అని ఆవేదన చెందాడు. వాగ్దానం అంటే ధర్మంపై నిలకడగా ఉండే పక్షంలో స్వర్గం ప్రసాదిస్తానన్న దైవ వాగ్దానం కావచ్చు, లేదా ప్రాబల్యం వసగుతానన్న వాగ్దానం కావచ్చు, లేదా తౌరాతు గ్రంథం ప్రసాదిస్తానన్న వాగ్దానం కావచ్చు. దేవుని వాగ్దానాన్ని మీరంత త్వరగా ఎలా మర్చిపోయారు? ఆయన వాగ్దానం చేసి ఎక్కువ కాలం కాలేదే, మీరు ఆవుదూడను పూజించాల్సినంత అవసరం మీకేం వచ్చిపడింది అన్నది మూసా మాటల్లోని అంతరార్థం. మూసా తూరు పర్వతం నుంచి తిరిగి వచ్చే వరకు తాము దేవుని అవిధేయతకు పాల్పడబోమని వారు మూసాకు వాగ్దానం చేసి ఉంటారు. లేదా తాము కూడా మూసా వెనుకే తూరు కొండపైకి వస్తామని మాట ఇచ్చి ఆ తరువాత వారు ఆవుదూడను పూజించటంలో నిమగ్నులైపోయి ఉంటారు. ఆయత్ నంబర్ ఎయిటీ సెవెన్. దానికి వారు, మేము నీకిచ్చిన మాటను మా అంతట మేముగా జవదాటలేదు. మాపై వేయబడిన ఫిరౌన్ జనుల నగల భారాన్ని మేము తీసి అగ్నిలో పడవేశాము. అలాగే సామిరీ కూడా పడవేశాడు అని చెప్పారు.
మేము ఉద్దేశపూర్వకంగా ఈ తప్పు చేయలేదు. వ్యాకులత, మానసిక ఒత్తిడి మా చేత ఈ పొరపాటు చేయించిందని వారు వివరణ ఇచ్చారు. ఇంతకీ ఏమిటి ఆ వ్యాకులత? తరువాతి వాక్యంలో వివరించబడింది. ఆయత్ నంబర్ ఎయిటీ ఎయిట్. ఆ తరువాత అతను కరిగించిన నగలతో ప్రజలకు ఒక ఆవుదూడ విగ్రహమును చేసిపెట్టాడు. అందులో నుంచి అంబా అనే శబ్దం వినవచ్చేది. దాన్ని చూసి ఇదే మీకు మూసాకు ఆరాధ్య దైవం. కాకపోతే అతను మూసా మరచిపోయాడని వారు చెప్పసాగారు. ఒక కథనం ప్రకారం వారు ఈ నగలను ఫిరౌనీయుల నుంచి చేబదులుగా తీసుకున్నారు. దాన్ని వారు ధరించటం సమ్మతం కాదు. కనుకనే వాటిని మోయలేని భారంగా పేర్కొనటం జరిగింది. వారంతా కలిసి ఆ నగలన్నింటినీ సేకరించి ఒక గోతిలో పడేశారు. అప్పటికే మార్గ విహీనతకు లోనై ఉన్న సామిరీ కూడా ఏదో తెచ్చి పడేశాడు. అది మన్ను మాత్రమే అని మున్ముందు తెలుస్తుంది. తరువాత వాడు ఆ నగలన్నింటినీ కరిగించి ఒక ఆవుదూడ ఆకారంలో విగ్రహాన్ని తయారు చేశాడు. అందులోకి గాలిపోయి వచ్చినప్పుడల్లా అంబా అనే ఆవు తరహా శబ్దం వినవచ్చేది. ఈ శబ్దం ఆధారంగా సామిరీ ఇజ్రాయెల్ సంతతి వారిని రెచ్చగొట్టాడు. చూశారా, ఇదే మీ ఆరాధ్య దైవం. సిసలైన దైవం ఇక్కడే ఉండగా మూసా మార్గభ్రష్టుడై దైవాన్వేషణలో తూరు పర్వతంపైకి పోయాడని ప్రజలకు నూరిపోశాడు. ఆయత్ నంబర్ ఎయిటీ నైన్. ఏమిటి అది? వారు అడిగిన దానికి సమాధానం ఇవ్వజాలదని, తమకు ఎలాంటి కీడుగాని మేలుగాని చేయలేదన్న సంగతిని వాళ్ళు గమనించటం లేదా? వారి అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని ఎత్తిచూపుతూ అల్లాహ్ ఈ విధంగా అన్నాడు. తమ మొరలను ఆలకించలేని, బదులు పలకలేని విగ్రహాన్ని వారు పూజిస్తున్నారా? తమకు లాభంగాని నష్టంగాని ఏమాత్రం చేకూర్చలేని బొమ్మ ముందు వారు మోకరిల్లుతున్నారా? ఆయత్ నంబర్ నైంటీ. అంతకు ముందే హారూన్ అలైహిస్సలాం వారితో, నా జాతి జనులారా, ఈ ఆవుదూడ ద్వారా మీరు సంకట స్థితిలో పడ్డారు. యథార్థానికి మీ నిజ ప్రభువు మాత్రం కరుణామయుడైన అల్లాహే. కాబట్టి మీరందరూ నన్ను అనుసరించండి, నేను చెప్పినట్లు నమ్మి నడవండి అని ప్రబోధించాడు. తన జాతి ప్రజలు సామిరీ మాయమాటలకు మోసపోయి ఆవుదూడను ఆరాధ్య దైవంగా చేసుకున్నప్పుడు హజ్రత్ హారూన్ అలైహిస్సలాం ఆవేదనతో చెప్పిన మాటలివి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.